హైదరాబాద్లో ఫిబ్రవరి 7న జరిగే లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమానికి ప్రతి ఒక్క బహుజనుడు, కార్మికులు, కర్షకులు, బడుగు బలహీన వర్గాలు డబ్బు చప్పులతో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని మాదిగ మహాజనుల వేదిక కన్వీనర్ గబ్బెట శ్రీనివాస్ అన్నారు. మంగళవారం కాజీపేట మీడియా పాయింట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో ఈ కార్యక్రమంలో బొల్లె కుమార్, ఆరూరి సాంబయ్య, కుమ్మరి కోటిలింగం, మేకల రవీందర్, బరిగేల వినయ్, సందెల్ల విజయ్, గాదెపాక రమేష్, ఇమ్మడి రవి, బొక్క స్వామి, బొడ్డు దేవయ్య, మాతాంగి నరసింహారావు, గడ్డం అశోక్, గబ్బెట ఎల్లేష్, సిరిపాక కుమార్, కాళేశ్వరం శ్రీకాంత్, రామగిరి శ్రీనివాస్, గబ్బెట కరుణ్, మేకల మల్లికార్జున్, పోగుల రాకేష్, గబ్బెట ఉపేందర్, సిరిపాక ప్రశాంత్, గొర్రె గోపాల్, కుమ్మరి ప్రతాప్, రామచంద్.
ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మాదిగ మహాజనుల వేదిక ఏర్పాటు చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, గత 30 సంవత్సరాల నుంచి మన పద్మశ్రీ అవార్డు గ్రహీత మాదిగ జాతి ముద్దుబిడ్డ మన మందకృష్ణన్న గారు 30 సంవత్సరాల నుంచి వెళ్ళి పోరాటం చేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తూ ఎన్నో అటుపోట్లను అనుభవిస్తూ ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సాధించిన దిశగా ప్రయాణం మొదలుపెట్టిండు. ఏబిసిడి వర్గీకరణ హైకోర్టు న్యాయమూర్తుల ద్వారా ప్రకటించిన తర్వాత కొన్ని గంటలకే కొన్ని రాజకీయ మాలా సోదరులు దీన్ని ఆపాలనే ఉద్దేశంతో వివిధ రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఏబిసిడి వర్గీకరణ అమలు చేయకుండా అడ్డు తగులుతా ఉన్నారు. అయ్యా, గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి అన్ని వర్గాలకు సేవ చేసే ఏకైక కుటుంబం అంటే ఒక మాదిగ జాతి. అన్ని రంగాలలో ప్రతి ఒక్క ఇంటికాడ లేచిన కాంచెలు మొదలు పెడితే లాస్ట్ వరకు ఆ ఇంటి ఏ ఇంటికైనా కానీ ఒక మాదిగ సోదరుడే వారికి అన్ని రకాలుగా తోడుగా ఉంటాడు. అలాంటి మాదిగ సోదరులకు ఈరోజు మీరు గిదా చేసేది.
ఇలాంటి ఈ అన్నదమ్ములుగా ఇంతమందుకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినప్పుడు కూడా ఆంధ్రోళ్ళు మనం అన్న పోరాటం, ఆంధ్రోళ్ళు అరే మీరు విడిపోయి అన్నదమ్ములు కలిసి ఉంటామని చెప్పేసి అప్పుడు ఎన్నో పోరాటాలు చేసినాం. ఈ రోజు ఇప్పుడు కూడా చెప్తాం, మర్యాద పూర్వకంగా రిక్వెస్ట్ గా అన్నదమ్ములుగా మన 59 కులాలను సమాన హక్కులతోటి ఎవరికి ఎంత వస్తుంది అని మనం వాటాలుగా అన్నదమ్ములుగా విడిపోయి దాన్ని పంచుకుంటామని చెప్తాం. మా ఈ పోరాటం, ఈ లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమం ఎందుకు వచ్చిందయ్యా? ఇంకా మా గొంతు నొక్కుతారా? ఇంకా ఎన్నాళ్ళు ఈ గొంతు నొక్కే కార్యక్రమాలు? ఈరోజు మందకృష్ణ గారు పద్మశ్రీ అవార్డు గ్రహీతగా పొందినా కూడా ఒక వర్గము దాన్ని జీర్ణించుకోలేకపోతుంది. ఎందుకు ఇంత మీకు వివక్ష ఈ యొక్క జాతి మీద? కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇస్తే అర్హుడు కాదని అంటారా? ఎక్కడుందయ్యా మీకు న్యాయం? ఇదే పోరాటానికి అదే మాదిగా మాల జాతి ముద్దు బిడ్డ అరుణోదయ సాంస్కృతిక సభ్యులు వ్యవస్థాపకులు విమలక్క గారు కూడా మాదిగ మందకృష్ణ మాదిగకు తోడుగా ఉండి రేపు 1,00,000 డప్పులు 1000 గొంతులలో 1,00,000 డప్పుల్లో నేను దరువునైతా, గొంతులలో నేను ఒక గొంతుకనైతా అని మందకృష్ణ ఎంబడి పోరాటం చేస్తుంది ఒక మాల సోదరిగా. అంతా కూడా మీకు అంత అది లేదా? అంత అవగాహన లేదా? మేధావి వర్గం అంతా ఈరోజు మందకృష్ణ మాదిగ చేసే పోరాటం చట్టబద్ధమైంది, న్యాయబద్ధమైందని పోరాటం చేస్తున్నారు, మద్దతు ఇస్తా ఉన్నారు. రెడ్డిస్, వెల్మాసు, కోమట్లు, బాపనోళ్ళు, అరే ఏందయ్యా అంతకంటే మీరు అంత హీనంగా ఉన్నారా? మీరు అంత జ్ఞానం లేదా మీకు? ఇప్పటికైనా మీరు అన్నదమ్ములుగా మనము మన ఆస్తులను పంచుకుంటాం, ఎవరికి ఎంత వస్తే అంత లెక్క పంచుకొని మనం ముందుకు సాగుదాం. వచ్చిన ఎంబడే మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ప్రకటన చేసిండు. మాదిగ జాతి అంతా ఒక పండుగ వాతావరణం చేసుకునే విధంగా మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వర్గీకరణ అమలు చేస్తా, మీరు మా ప్రతి దాంట్లో మీరు మాకు సహాయం సహకారాలు అందించిండ్రు, మీరు లేనిది మా విజయం లేదని చెప్పినప్పుడు అందరూ రాష్ట్రం అంతా హర్షాతిరేకాలు చేసిండ్రు. కానీ ఇంత వివక్ష.